చర్యలు తీసుకుంటున్నాం. అంతేకాదు, గవర్నమెంట్ అసైన్డ్ భూమి ఉండి సాగు చేసి, ఇందాక చెల్లెమ్మ అడిగింది, అసైన్డ్ భూమి ఉండి సాగు చేసుకుంటున్న భూమి ఏదైతే ఉందో, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడికి పట్టాలిచ్చే ప్రభుత్వం, పేదోడి కన్నీరు తుడిచే ప్రభుత్వం, పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం. అటువంటి భూములకి ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో, ఈ భూభారతి చట్టంలో అసైన్డ్ భూములు కలిగి సాగు చేసుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అర్హులైతే తప్పకుండా వాళ్ళకి పాసుబుక్కులు ఇచ్చే ప్రభుత్వం ఇవ్వబోతుంది. మీరు ఎవరు ఆఫీస్ చుట్టూ తిరగనక్కర్లా. ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు మండలాలు పైలట్ గా తీసుకున్నాం. ఈ ముప్పై తారీఖుతో ఆ మండలాలు కంప్లీట్ అయిపోతాయి. జూన్ రెండవ తారీఖు నాటికి వీలైనన్ని ఎక్కువ సమస్యలని, ఈ నాలుగు మండలాల్లో ఉన్న సమస్యలని పరిష్కరించి రాష్ట్ర అవతరణ దినోత్సవం జూన్ రెండవ తారీఖు నాడు ఆ నాలుగు మండలాల్లో ఉన్న వ్యవసాయ భూములు, రైతన్నల సమస్యలని శాశ్వతంగా పరిష్కరిస్తుంది ఈ ప్రభుత్వము. అంతేకాదు, రేపు మే ఒకటో తారీఖు నుంచి ఈ జిల్లాలో కూడా రాష్ట్రంలో నాలుగు జిల్లాలు మిగిలిపోగా మిగిలిన ఇరవై ఎనిమిది జిల్లాలలో ప్రతి జిల్లాకి ఒక మండలాన్ని పైలట్ మండలంగా చేయబోతుంది. అది తప్పకుండా బాలన్న అడుగుతున్నాడు కాబట్టి ఒకసారి కలెక్టర్ గారితో సంప్రదించి ఈ చందంపేట మండలాన్ని చేయటానికి ప్రయత్నం చేస్తాను. అంతేకాదు, అదే రకంగా జూన్ రెండవ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలో ప్రతి గ్రామానికి ఎంఆర్ఓ స్థాయి అధికారులే మీ మీ గ్రామాలకు వస్తారు. మీ గ్రామానికి వచ్చి మీ అప్లికేషన్లు వాళ్ళే ఇస్తారు. గతంలో లాగా అప్లికేషన్కి వెయ్యి రూపాయలు కట్టాల్సిన అవసరం లేదు. రూపాయి చెల్లించకుండా మీ ఇంటి దగ్గరకే రెవెన్యూ అధికారులు వస్తారు. వచ్చి మీ మీ రెవెన్యూ గ్రామాలలో ఉన్న సమస్యలని ప్రతి దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ప్రైవేటు సర్వేరుని, లైసెన్స్డ్ సర్వేరుని ఆరు వేల మందిని మనం శాంక్షన్ చేసుకుంటున్నాము. వాటితో పాటు ప్రతి రెవెన్యూ విలేజ్కి గతంలో ఉన్నట్లు విఆర్ఏ, విఆర్ఓ వ్యవస్థకు సంబంధించిన వ్యక్తులని రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామాలకి రెవెన్యూ అధికారులను కూడా వచ్చే నెల మొదటి వారం నుంచి పంపిస్తున్నాము. దీంతో గ్రామీణ ప్రాంతంలో ఉండే రెవెన్యూ సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో భావిస్తున్నాము.